Alluri Sitaramaraju జిల్లా కొయ్యూరు మండలంలోని పెదమాకవరం వంతినివద్ద గడ్డివాము శుక్రవారం అర్ధరాత్రి బోల్తాపడి డ్రైవర్ నాగేశ్వరరావు అక్కడికక్కడే మృతి చెందినట్లు Koyyuru circle inspector P Venkataramana, SI Ramakrishna తెలిపారు. ఇక మృతి చెందిన వ్యక్తి కాకినాడ సమీపంలోని గల పెదపూడి గ్రామానికి చెందిన వ్యక్తి కాగా ప్రతి ఏడాది శరభన్నపాలెం నుంచి పరిసర ప్రాంతాల్లో వరి పొలాల్లో నూరుస్తూ గడ్డివాములు తోలుతూ ఉంటాడు. అయితే దీనిలో భాగంగానే శుక్రవారం ఉదయం గడ్డివాముతో వస్తూ ఉండగా మాకవరం వంతెనపై భాగంలో బోల్తా పడింది. మళ్లీ అదే గడ్డితో శుక్రవారం రాత్రి దిగువ ప్రాంతాలకు వస్తూ ఉండగా అకస్మాత్తుగా తిరగబడడంతో మృతి చెందాడు. పంచనామా నిర్వహించి పోస్టుమార్టం నిమిత్తం నర్సీపట్నం ఏరియా ఆసుపత్రికి తరలించినట్టు సిఐ వెంకటరమణ, ఎస్ఐ రామకృష్ణ తెలిపారు.
పాతది తీసేసి కొత్తది నిర్మించారు. కొత్తది నిర్మించడం వల్ల ఇది డౌను బాగా డౌన్ ఉండడం వల్ల ఈ ప్రమాదాలు జరుగుతున్నాయి. అలాగే ఇది వరకు ముందు ఒకసారి చేశారు, పోయింది, ఎత్తుకుపోయింది. అది కాలు వచ్చిన తర్వాత అలాగే ఇక్కడ పోయింది, రామరాజుపాలెంలో పోయింది. ఇప్పుడు మళ్ళీ అలాగే చేశారు. అది బాగా అలా ఉండడం వల్ల చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి. సైడ్ వాల్స్ ఇలాగ సైడ్ వాల్స్ కానీ గట్టిగా కట్టింటే వీళ్ళు ప్రమాదం జరగకుంటుందని మరి ఈ ప్రజలందరూ కోరుకుంటున్నారు. ఇదంతా వేగంగా చేసినంత మంచిది అని మేమందరం అనుకుంటున్నాం.
మేము కాకినాడ దగ్గర పెదపూడి నుంచి వచ్చాం. ఏదో పనులు అవి గడ్డి అది తోలుకుని పని చేసుకున్నాం టాటర్లతో. రాత్రి టాటర్ కంట్రోల్ డౌన్ ఎక్కువైపోయి కంట్రోల్ తప్పి కుందులో పడిపోయింది.
ప్రతి సంవత్సరం వస్తుంటారు మీరు ఇక్కడికి?
ప్రతి సంవత్సరం 5-6 సంవత్సరం 6 సంవత్సరాలు బట్టి వస్తున్నాం మేము ప్రతి సంవత్సరం.
మరి నిన్న ఉదయం కూడా అదే ట్రాక్టర్ తిరగబడిపోయిందట కదా?
ఏదండి?
ఇది
అది తీసాం, తీసుకు కట్టేసాం. అది మళ్ళీ డౌన్లో రన్నింగ్ ఎక్కువైపోయి తోసేసిందని తోసేసి పడిపోయింది.
ఇక్కడ ప్రమాదం జరగడానికి కారణం ఏంటి?
డౌన్ ఎక్కువైపోయిందండి. డౌన్ ఎక్కువైపోయి ఇక్కడ అడ్డు కూడా ఏం అడ్డు అవ్వలేదు ఇంక దీనికి.
ఇప్పుడు డ్రైవర్ అంగనైనా పక్కన ఇంకొకరు ఎవరైనా కూర్చున్నారు?
ఎవరు కూర్చోలేదండి. డ్రైవర్ ఆయన అక్కడ డ్రైవరు ఓనర్ కూడా ఆయన.
కాదు, కూర్చున్నారు పక్కన ఎవరు?
ఏం పేరు డ్రైవర్ పేరు ఏం పేరు?
పక్కన ఎవరు కూర్చోలేదండి, ఎవరు కూర్చోలేదు. నాగేశ్వరరావు, సిహెచ్ చిత్తూరు నాగేశ్వరరావు, కాకినాడ పెదపూడి అండి, కాకినాడ దగ్గర పెదపూడి.
కాకినాడ.